జై గురుదేవదత్త. 4/5/2025 వైశాఖ శుద్ధ సప్తమి ఆదివారం, పుష్యమి నక్షత్రము, అలాగే సర్వార్థ సిద్ధయోగంతో కూడిన అద్భుతమైన రోజు. ఈ రోజుకి ఎంతో విశేషత ఉంది. పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 12:53 వరకు ఉంది కాబట్టి ఆదివారము పుష్యమి కలిస్తే గనక అది పుష్యార్క మహాయోగంగా చెప్పబడింది. అందులోనూ సర్వార్థ సిద్ధయోగంతో కూడా ఉంది కాబట్టి ఇది ఎంతో విశేషమైన రోజు. పుష్యమి అంటే పోషించేది, పోషక శక్తి కలిగినది అని అర్థం. పుష్యమి నక్షత్రం యావత్ విశ్వానికి శక్తినిచ్చే నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు, నక్షత్ర అధిదేవత వచ్చి బృహస్పతి, అలాగే ఈ రోజు వారాధిపతి వచ్చి గ్రహరాజైన సూర్య భగవానుడు. కాబట్టి ఈ సమయంలో చేసే ఏ చిన్నపాటి దైవారాధన అయినా, ఏదైనా క్షేత్ర దర్శనాలైనా, మంత్రజప అనుష్ఠానాలైనా సరే అన్నీ కూడా గురు, శని, రవి గ్రహాల యొక్క అనుకూలతని మన జాతకంలో కలిగేలా చేస్తాయి. అలాగే విశేషంగా ఏదైనా మంత్రజపాలు చేసుకున్నట్లయితే అన్ని రకాల మంత్రతంత్ర సిద్ధిని, అపారమైన దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా ఈరోజు చదువుకునే విష్ణు సహస్రం, లలితా సహస్రం అనేవి విశేషంగా మనకి పట్టునిస్తాయి. ముఖ్యంగా ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో నిత్య దీపారాధన చేయడం, ఇష్టదేవత మంత్రజప అనుష్ఠానాలు చేసుకోవడం, వంటల్లో నువ్వుల నూనె వాడడం, గోధుమలు, శనగలు, బెల్లం ఆహారంలో తీసుకోవడం గ్రహ శాంతిని కలిగిస్తుంది. అలాగే ఈరోజు ఆధ్యాత్మిక శక్తి పొందాలనుకునేవారు మద్య మాంసాలకి దూరంగా ఉండాలి. ఈరోజు శుచి శుభ్రంగా ఉన్న ప్రదేశంలో చక్కగా ఈ యంత్రాన్ని గీసి నువ్వుల నూనెతోటి ఈ యంత్రం మధ్యలో దీపారాధన చేసుకున్నట్లయితే అనేక రకాల విపత్కర పరిస్థితుల నుంచి, అనారోగ్య గండాల నుంచి బయటపడతారు. దీపారాధన చేసేటప్పుడు జపించవలసిన మంత్రం ఓం ఉరగేశ్వరాయ నమః. అలాగే దీపారాధన అయిన తర్వాత మీ మనసులో కోరిక తలుచుకుని జపించవలసిన మంత్రం ఓం శ్రీధరాయ నమః. ఇవి 27 సార్లు జపించాలి ఈ రెండు మంత్రాలు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ పుష్యార్క మహాయోగం అనేది మీకు విశేషమైన అదృష్టాన్ని కలిగిస్తుంది. జై గురుదేవదత్త.